రాగసుధా భరితము ప్రేమ కథా మధురము జీవితమే సఫలము.
హాయిగా తీయగా ఆలకించు పాటలా,
హాయిగా తీయగా ఆలకించు పాటలా,
వరాల సోయగాల ప్రియుల వలపు గొలుపు మాటలా,
వరాల సోయగాల ప్రియుల వలపు గొలుపు మాటలా, అనారు పూల తోటలా,
అనారు పూల తోటలా, ఆశ గెలుపు ఆటలా, జీవితమే సఫలము.
బాగుంది బాగుంది బాగుంది. ఘంటసాల శ్రేయా ఘోషల్ కలిసి పాడినట్టుంది. మామకు తగ్గ కోడలు.
మీరేమన్నా తక్కువ పాడారండి? పాడింది ఒక్క ముక్కైనా మీలో ఒక పి సుశీల, ఎస్ జానకి కనిపించారమ్మా నాకు.
అనగా అనగా రాగం, తినగా తినగా రోగం అన్నారు కదండి పెద్దలు. అయ్యో అల్లుడు గారు, మిమ్మల్ని కాదు, మీరు తినండి, మీరు తినండి, మీరు
ఏం పర్లేదులేండి, ఏం పర్లేదు.
అక్షర, నాకు ఒక డౌట్, ఇంత పాత పాట నీకెలా తెలుసమ్మా?
అది నేను చెప్తాను చల్లమ్మ. నేను టీవీలో ఎప్పుడైనా పాత సినిమాలు చూస్తూ ఉంటే ఇది ఇంతప్పటి నుంచి వచ్చిన ఒళ్ళో కూర్చొని చూస్తూ ఉండేది.
ఇంకే పెళ్ళయ్యాక మామగారితో రాగాలు, మొగుడుతో జాగారాలు.
అక్షర, చెప్పడం మర్చిపోయాను, వచ్చే నెలలో మేమందరూ మా ఫామ్ హౌస్ కి వెళ్తున్నాం. మా పూర్వీకుల ఇల్లు. ప్రతి సంవత్సరం వెళ్తుంటాం. ముందు దేవుడికి పూజలు నైవేద్యం పెట్టేస్తాం, తర్వాత ఫుల్ ఎంజాయ్మెంట్. నువ్వు కూడా రావచ్చు కదా?
ఏంటమ్మా నాన్న పర్మిషన్ కావాలా? ఏంటి హనుమంతరావు మీరు ఎంత స్ట్రిక్ట్?
అయ్యో అదేం లేదండి. అయినా మీరు నన్ను అడగడం ఏమిటి? మీరు ఆర్డర్ వేయండి. ఇక నుంచి తను నా కూతురు కాదు, మీ ఇంటి కోడలనుకోండి, ఓకేనా?
<laughs> ఓకే ఓకే. ఈ ఆనంద సమయంలో అమ్మా నువ్వు టీ పెట్టు, నానా నువ్వు టీవీ పెట్టు, నేను అక్షరాని నానా.
లైన్లో పెడతావా?
జీవితమే సఫలం.
ఆనంద్.
ఓ ఏంటి నాకే?
కాదు, వెయిటర్కి వెళ్ళి ఇచ్చేసిరా.
సారీ. హే <laughs> ఓ చాలా బాగుంది.
నేనే సెలెక్ట్ చేశా.
<laughs> నాకు T20 match అన్న టైటన్ వాచ్ అన్న చాలా ఇష్టం. వావ్. <laughs> హే ఇటు 2 red velvet cup cakes, 1 club sandwich. That's it for now.
నన్ను అడగవా?
నువ్వు డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుద్దని నేనే ఆర్డర్ ఇస్తాను.
1 second.
Yes please.
హా విజయ్, నేను నీ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను? We are friends అని చెప్పాను కదా, చెప్పు.
సారీ.
సారీ నేను చెప్పాలి, చాలా బాగుంది. నీకు లేట్ అవుతుంది, నేను స్టార్ట్ చేసా. Have it. ఎలా ఉంది?
చాలా బాగుంది.
Any problem?
Nothing.
Vijay call చేశాడు కదా, షాక్ అయ్యావు కదా? You know what, కాబోయేవాడు పక్కన ఉండక పక్కకి వెళ్ళి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అర్థం. ఈ ప్రపంచంలో మతం లేని మనిషి ఉంటాడేమో గానీ గతం లేని మనిషి ఉండడు.
నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు. విజయ్ కూడా చాలా డిఫరెంట్. ఇన్ఫాక్ట్ కొంచెం మెంటల్ కూడా.
ఎందుకు, ఏమైంది?
అరే నంబర్ డిలీట్ చేసావా అని అడుగుతున్నాడు. He's mad.
అందులో ఏముంది, భార్గవి నంబర్ ఇంకా నా దగ్గర ఉంది. చెప్పా కదా కాలేజ్ లా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే తప్పే ఉంది. ఇంతకీ ఎందుకు కాల్ చేశాడు?
బేసిక్ గా తంది మీ విజయవాడే. తనకి విజయవాడ, హైదరాబాద్ రెండిట్లోనూ బొటిక్ బ్రాంచెస్ ఉన్నాయి. కొన్ని సారీ డిజైనింగ్ లో నన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాడు. How can I?
It's okay, మీరిద్దరూ ఇదివరకు కలిసి వర్క్ చేశారు కదా, మళ్ళీ చేస్తే తప్పే ఉంది.
నీకు ఓకేనా?
నీ చాయిస్. నువ్వు ఎక్కడ పని చేయాలనుకుంటున్నావు, ఎవరితో పని చేయాలనుకుంటున్నావు, నీ ఇష్టం.
Are you sure?
నువ్వు మందు తాగి పడిపోతావంటే నమ్ముతానేమో గానీ అతనికి మళ్ళీ పడిపోతావంటే ఛాన్సే లేదు. బేసిక్ గానే ఈ ఆనంద్ దగ్గర ఒక మ్యాజిక్ ఉంటుంది, అందులోంచి ఎవ్వరూ బయటకు వెళ్ళలేరు. Boom boom boom.
నీకు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా?
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓన్ హర్ కాన్ఫిడెన్స్.
అంటే?
Own her confidence. తను నాది అనే కాన్ఫిడెన్స్. తనను తాను నమ్మిన వాడే అవతల వాళ్ళని కూడా నమ్మగలడని ఒక మహానుభావుడు చెప్పాడు.
ఎవరు?
నేనే.
ఇవి మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ తెలివితేటలే కదా?
Thank you, thank you, thank you.
Thank you sir. Yes sir, sure sure, thank you. They just love your design.
Good.
<laughs> Really Akshara, ఇదంతా నేను ఎంత మిస్ అయినా తెలుసా? నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా. హారిజాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు. అలాగే టాప్ మీద పర్ల్స్ ఉండాలన్న ఐడియా కూడా నీదే. అమేజింగ్. క్లయింట్స్కి నీ డిజైనింగ్ స్టైల్ చాలా నచ్చింది. ఇప్పుడు అర్థమైంది వాళ్ళు నువ్వే డిజైన్ చేయాలని ఎందుకు అంతలా పట్టుబట్టారు. నీకు సారీ చెప్పడానికి ధైర్యం చాలేదు, లేకపోతే ఈ పాటికి మన బొటిక్ చాలా ఫ్లరిష్ అయ్యేది.
ఓ అదా, ఆ రీజన్తోనే సారీ చెప్పావా?
చిచి, అస్సలు కాదు.
ఓకే, నేను ఎనీవే వెళ్ళాలి. ఆనంద్ హైదరాబాద్ వస్తున్నాడు.
ఓ,
సో అమ్మ తన్ని డిన్నర్కి ఇన్వైట్ చేసింది. చాలా హడావిడి చేస్తుంది. నేను త్వరగా ఇంటికెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి. Anand favourite dessert.
So మొత్తానికి మా విజయవాడ అమ్మాయి అవుతున్నావు అనమాట.
అవును సార్, నేను వెళ్తాను.
Akshara, first love is the most memorable అంటారు. ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అయ్యకపోతే నేను కలిసి ఉంటే నువ్వు నన్ను మళ్ళీ కన్సిడర్ చేసేదానివా?
అక్కా, పాయసం సూపరే.
ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపరే. ఏయ్, ఓ పని చేద్దామా? రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకిచ్చి పంపిద్దామా?
అస్సలు అక్కర్లేదు. పాయసం కాదు కదా, పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు.
ఎందుకే అంత కోపం?
లేకపోతే ఏంటమ్మా, నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా?
పొద్దుట్నుంచి నీకు ఫోన్ చేస్తుంటే not reachable అని వస్తోందట.
ఆహా, ఏంటిది ఇంకో అబద్ధమా? నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతాననే నీకు ఫోన్ చేశాడు. చూడు, రేపటి నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడను.
ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే. ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు, ఇలా తిట్టేదానివి కాదు. ఈ జనరేషన్ గర్ల్స్ అస్సలు అర్థం కారు. వీళ్ళు వీళ్ళు కన్ఫ్యూజన్స్.
చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో. పిన్ని, ఈ అబ్బాయిలకి అమ్మాయిల్ని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు. పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా, ఇంకా నేనే తన వెంట పడతాననే నమ్మకం. ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటి వాడే. అరే, తను ఫోన్ చేయకపోతే నాకు కోపం వస్తుందని తనకు తెలుసు కదా, అయినా అమ్మకు ఫోన్ చేశాడు. ఎందుకు? నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం.
అబ్బా వదిలేవే. ఆనంద్ నీకు నిజంగానే ఫోన్ చేశాడు, నీ ఫోన్ కలవలేదట. పాపం తనేం చేస్తాడు చెప్పు.
అయ్యో పిన్ని, ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు. నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది, అంత వర్క్ ఉంది. కావాలంటే విజయ్ అడుగు.
అక్క చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్తో కలిసి వర్క్ చేస్తున్నావా? మరి ఈ విషయం ఆనంద్కి తెలుసా?
తెలుసు, తనకి నో ప్రాబ్లం అంట.
ఓ అలాగా.
పిన్ని, సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు.
అయితే
విజయ్ సారీ చెప్పాడు. ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవ్వరికీ సారీ చెప్పలేదు. తన మిస్టేక్ ని ఎప్పుడూ ఒప్పుకొని విజయ్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని.
అయితే వెళ్ళి పేపర్లో వేయించవే.
అదేంటి?
It's too late. ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి, చెప్పకపోయినా ఏంటి? It's too late.